మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు పెంచిన ఛార్జీల మీద అన్ని నియోజకవర్గాలలో మొత్తం నూట నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ లోకల్ ఇన్ఛార్జీలతో మొత్తం ఈ ధర్నా చేయడం జరుగుతుంది. పెంచిన ఛార్జీలకు నిరసనగా ఖచ్చితంగా తగ్గియాలనే ఉద్దేశంతోనే ఈ ధర్నా చేయడం జరుగుతుంది. దగ్గర దగ్గర పదహైదు వేల కోట్ల రూపాయలు ఈ ఒక ఆరు నెలల్లోనే ప్రజల మీద భారం మోపిన పరిస్థితి చంద్రబాబు నాయుడు చేయడం జరుగుతుంది. దాంతోపాటు మేము గవర్నమెంట్ ఉన్నప్పుడు నిత్యావసర వస్తువులు జగన్మోహన్ రెడ్డి పెంచినాడు, అది చేసినారు, ఇది చేసినారు అని మాట్లాడడం జరిగింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి లేడు, వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారం లేదు. ఇప్పుడు ధరలు, కాయగూరల ధరలు ఏ విధంగా ఉన్నాయి, నూనె ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఇంకా ఏముండా అన్నీ కూడా ఒకసారి చూస్తే తెలిసిపోతుంది. ఈరోజు కరెంట్ ఛార్జీలు ఒక కర్నూలు జిల్లాను చూసుకుంటేనే ఎల్టీఎస్సి దాని మీద చూసుకుంటే ఇరవై ఐదు వేల కోట్లు ఇరవై ఐదు ఇరవై ఐదు కోట్లు ప్రతి ఒక్క నెల ప్రజల దగ్గర వసూలు చేసే పరిస్థితి. అంటే ఇచ్చిన నాలుగు వేలు పింఛన్ ఇస్తామని చెప్పినాను, కానీ నాలుగు వేల పింఛన్లు మూడు లక్షల మందిని తగ్గించడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడు ఇరవై ఐదు ఒక జిల్లాకే ఇరవై ఐదు కోట్లు ఈ కరెంటు మీదను పెంచితే ఇంకొకసారి ఆలోచించాను. అంటే ప్రజలను దోసుకోవడం తప్ప ఏమాత్రం చేసే పరిస్థితి లేదు. ఇది నాయుడు పరిపాలన కాదు. విషయంలో అన్నిటికి కూడా ప్రజలకు కూడా ఇప్పుడు చంద్రబాబు నిజ స్వరూపం తెలిసిపోయింది. ఎలక్షన్ల ముందర హామీలు ఇచ్చడం, అమలు కాని హామీలు ఇచ్చేసి నేను నాకు ఓటేయండి, నేను సంపద సృష్టిస్తాను, మీకు అన్నీ చేస్తానని చెప్పిన. ఇప్పుడు అమ్మ ఒడి అయితేనేమి, రైతు భరోసా అయితేనేమి, లేడీస్కి ఇచ్చే పదహైదు వందల డబ్బులు అయితే నెలకి, ఇవన్నీ కూడా ఏం చేయని పరిస్థితి. ఉచిత బస్సు కూడా దాన్ని కూడా ఇయ్యలేని పరిస్థితులు ఉండడం. అంటే కేవలం ప్రజలను మోసం, ఓట్లు ఎట్లా ఎలక్షన్ల ముందర మో మోసం మాటలు చెప్పినాం, ఎలా అధికారం వచ్చింది, ఇంకా తర్వాత ఐదేళ్ల వరకు మమ్మల్ని ఎవరు ఏం చేసేది లేదనే ఉద్దేశంతోనే ఈరోజు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం పరిపాలన చేయడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలందరినీ కూడా కోరేది ఒకటే, ఎలక్షన్లలో చంద్రబాబు నాయుడు ఏం హామీలు చేసినాడో హామీలను ఖచ్చితంగా అమలు పరచాలని మనం అందరం కూడా చంద్రబాబు మీద మనం ప్రెజర్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్త మీద కూడా మనం ప్రెజర్ తీసుకురావాలి. వాళ్ళు ఎలక్షన్ల ముందర చంద్రబాబు భవిష్యత్ గ్యారంటీ అనే అందరిగా చంద్రబాబు గ్యారంటీ, భవిష్యత్తు గ్యారంటీ అనేది అదేదో చంద్రబాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి మా మొత్తం పాంప్లెట్లతో అన్ని ఇళ్ళకి తిరిగి మాది పూచాను. ఇప్పుడు నేను మొత్తం ప్రజలందరినీ కోరేది ఏమంటే, ఏ తెలుగుదేశం నాయకులు మీ ఇళ్ళకి వచ్చి ఆ పాంప్లెట్ ఇచ్చి మాది పూచని మీకు చెప్పినారో అటువంటి వాళ్ళని నిలదీసి అడిగి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా సాధించుకోవడానికి ఖచ్చితంగా మీరు కూడా వాళ్ళని నిలదీసి అడగాలని విజ్ఞప్తి చేస్తూ ఈరోజు ఇంకా కొద్దిసేపట్లోనే ర్యాలీ ప్రారంభమవుతుంది. ఇక్కడికి వచ్చిన మా కార్పొరేటర్లు అయితేనేమి, నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితే, గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన మా వాళ్ళు వీళ్ళందరూ కూడా ప్రజాప్రతినిధులైన అందరికీ కూడా ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన వారికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొకసారి దివంగత నేత మన్మోహన్ సింగ్ గారికి నివాళులు అర్పిస్తూ ఈరోజు ఆయన చేసిన సేవలు ఖచ్చితంగా ఈ దేశం ఆర్థికంగా అభివృద్ధి చెందిందంటే మాత్రం మన్మోహన్ సింగ్ గారిని మనం ఖచ్చితంగా అభినందించాల్సిన అవసరం ఉంది. అటువంటి నాయకుడు చనిపోవడం దురదృష్టకరం. ఈరోజు ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది. మా నాయకుడు.
మొన్న కదలొద్దు.